హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ ముఖం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఒక 500 కోట్లు చంపుతున్నావు కదే, ఇప్పుడు ఆస్తి కోసం తెలుసుకుని ఏం చేస్తావు? ఏం చేస్తుంది? నిన్ను మీ నాన్నని బయటికి నెట్టి ఆస్తి అంతా తన పేరున రాయించుకుంటుంది. మీ ఆవిడ చావు తెలివితేటలు నీకు తెలియదు కానీ నాకు తెలుసురా మనమడా అంటూ మధుతో కలిసి లోపలికి అడుగుపెట్టింది భువన. మోహన్ గారి మాటలకి శ్రీవల్లికి రోషం పొడుచుకొని వచ్చింది. ఏంటమ్మమ్మ, మీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? మనిషిగా అయితే నా కంటికి కనిపించటం లేదు. ఏమాత్రం తడబడకుండా అక్షయ్ పక్కన కూర్చుంది. ఏంటి నానమ్మ అలా మాట్లాడుతున్నావు? నీ పెళ్ళాన్నేమీ అనేయటం లేదు, ఏదో సరదాగా అన్నాను. మధు, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేయి. సరే నానమ్మ అంది. ఒక్క నిమిషం. ఏంటన్నయ్య? పిలుపు మార్చు మధు. పిలుపు మార్చటం ఏంట్రా? ఏం లేదు నానమ్మ, ఈ 4 రోజులు నీ ముద్దుల మనమరాలికి ఇండ్లు గుర్తు రాలేదా? టైం కాని టైంలో ఇంటికి వచ్చింది. ఎందుకు గుర్తురాదు? కానీ దురదృష్టం మీ చెల్లి నెత్తిన ఉంది కదరా. తన మనసుకి ఇంటికి వెళ్ళాలి అన్న నా అన్న మనసులో వచ్చి తీసుకుని వెళ్ళాలి కదా. కానీ ఆ భాగ్యం దానికి లేదులే. ఒంటరి బ్రతుకు, అందరూ ఉన్న ఒంటరి బ్రతుకు. ఎవరికి ఒంటరి బ్రతుకు? నీ మనమరాలికి చాలా తెలివైనది నానమ్మ. మామయ్య ఇంట్లో చాలా ప్లాన్స్ వేసింది కదా. నాకు ఎలాంటి ప్లాన్స్ లేవు అన్నయ్య. అసలు నా పెళ్లి టాపిక్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అయినా నా జీవితం మీద నాకే ఆశ లేదు, ఇంకా పెళ్లి కోసం ఎందుకు ఉంటుంది అన్నయ్య. విరక్తిగా ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయింది మధు. ఏంట్రా అక్షయ్, మీ చెల్లి వెళ్ళినంత సేపు అలా చూస్తుండిపోయావు? తన మాటలకి నీకు బాధ కలిగించాయా? బాధ ఎందుకు? తన పిచ్చి పిచ్చి మాటలకి ఎవరు బాధపడేవాళ్ళు లేరు అన్నాడు. అవును, పిచ్చి వాళ్ళ మధ్యన ఉండి తనకి పిచ్చి మాటలు వస్తున్నాయి అక్షయ్, తను మాత్రం ఏం చేస్తుంది అని మధు రూమ్కి వెళ్ళిపోయింది భువన. శ్రీవల్లి కోపంగా అక్షయ్ చేతిని పట్టుకుని తన గదికి తీసుకుని వచ్చింది. ఏమైంది శ్రీ? ఏమవ్వాలి? చూసావా మీ నానమ్మ ఎలా మాట్లాడుతుందో? తనకి మధు అంటే ఇష్టం, అందుకే ఎప్పుడు మధుని వెనకేసుకుని వస్తుంది. నువ్వు ఏం ఫీల్ అవ్వకు అన్నాడు. ఏం ఫీల్ అవ్వకు? ఆస్తి కోసం అడిగితే చూసావా నన్ను ఎన్ని మాటలు అందో. నాకెందుకో ఈ 4 రోజులు మధు శరత్ అంకుల్తో కలిసి పెద్ద ప్లాన్ వేసినట్లు ఉంది. మధుకి అంత సీన్ లేదు శ్రీ.
సైలెంట్గా ఉందని ఎవరిని తక్కువ అంచనా వేయకు అక్షయ్. మీ నానమ్మ ఇంటికి వెళ్ళని, అప్పుడు మధుతో మాట్లాడతాను అని పళ్ళు నూరింది శ్రీవల్లి. మధుకి అన్ని జాగ్రత్తలు చెప్పి మరుసటి రోజు ఇంటికి వెళ్ళిపోయింది భువన. మధు లేచి అన్ని పనులు చేసి బయటికి వచ్చి మొక్కలకి నీళ్లు పోసే పనిలో పడింది. మధు, వదినా నీతో మాట్లాడాలి, లోపలికి రా. సరే వదినా అని వాటర్ ట్యూబ్ పక్కన పెట్టి లోపలికి వచ్చింది. అప్పటికే హాల్లో కూర్చొని ఉన్నారు ప్రభాకర్, అక్షయ్. మధు లోపలికి రాగానే ప్రభాకర్ గారు అగ్గిలం మీద గుగ్గిలం అయ్యారు. అసలు ఏమనుకుంటున్నావు మధు? నేను ఏం చేశాను నాన్న? ఛీ, సిగ్గులేనిదానా, నువ్వు ఇంతకీ దిగజారుతావని అస్సలు అనుకోలేదు. నీకు పెళ్ళి కావాలైతే నన్ను అడగాలి కానీ మీ మామయ్య వాళ్ళ చేత అడిగించడం ఎందుకు? నీకు దొంగ తిరుగుడు పనులు చేయటం కూడా వచ్చా? వచ్చు కాబట్టే కదా మామయ్య అక్కడ శరత్ అంకుల్ని, విజయ ఆంటీని బాగా రెచ్చగొట్టింది. లేదంటే వాళ్ళు ఎందుకు మనల్ని కూర్చోబెట్టి అడుగుతారు? పొగరుగా అగ్గిలో ఆజ్యం పోసింది శ్రీవల్లి. ఎందుకు ఇలాంటి పని చేశావు? నాకు పెళ్లి మీద ఆశ లేదు నాన్న. అలాంటిది నేను ఎందుకు వాళ్ళ చేత అడిగిస్తాను? నోర్ముయ్యి మధు అంటూ మధు చెంపపై ఒకటిచ్చాడు అక్షయ్. అన్నయ్య, నేనేం చేశాను? ఏం చేశావా? అసలు నువ్వు ఎవరిని అడిగి 4 రోజులు అక్కడ ఉన్నావు? గంభీరంగా వచ్చింది ప్రభాకర్ గొంతు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు? మీ ఎదురుగానే అత్త అడిగింది కదా 4 రోజులు మధు ఇక్కడే ఉంటుంది అని. అవును, కానీ మమ్మల్ని ఒక్క మాట అయినా అడిగి ఉన్నావా? నువ్వు కనీసం మామయ్య గారికి అయినా ఒక మాట చెప్పావా అంటే అది లేదు. మామయ్య గారంటేనే నీకు భయం లేకుండా పోతుంది మధు. నీకు మేము అవసరం లేదు, కానీ నువ్వు మాకు అవసరం. ఈ ఇంటికి పేరు గౌరవం ఉంది, అది పోగొట్టకు మధు. అంతగాని తప్పు నేనేం చేశాను వదిన? ఇంకా నోర్మూయి మధు. నీ కారణంగా నాన్న మామయ్య ముందు ఏం మాట్లాడలేకపోయాడు. నాన్న ఎందుకు మాట్లాడలేదు? అన్నయ్య మీ అందరి దృష్టిలో చనిపోయినట్లు మాట్లాడారు కదా, ఎందుకు మాట్లాడలేదు? నిన్ను ఎంత ధైర్యం ఉంటే మమ్మల్ని ఎదిరిస్తావు అంటూ ముందుకు వచ్చాడు అక్షయ్. ఊరుకో అక్షయ్ అని ప్రభాకర్ మధు దగ్గరికి వచ్చారు. బాధగా చూసింది మధు. నాన్న, అసలు నేను అంటే ఎందుకు మీకు?
చూడు, నా చేత దెబ్బలు తినకముందే నువ్వు నీ గదికి వెళ్ళిపో. లేదంటే నిన్ను చంపడానికి కూడా వెనకాడను. సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది మధు. నాన్న, నాలుగు తగిలించాల్సింది పోయి ఎందుకు తన్ని లోపలికి పంపించావ్? కోపంగా అడిగాడు అక్షయ్. కొట్టినా తిట్టినా అది మారదు. అందుకే ఇంట్లో మధు ఉందన్న విషయం ఇంకా మర్చిపోండి అని ప్రభాకర్ అనగానే అక్షయ్, శ్రీ నవ్వుకున్నారు. గుమ్మం దాటి గుమ్మం బయట కూర్చుని బాధపడుతున్నారు భువన. ఇక్కడికి వచ్చాను కదా, అక్కడ మధుని వాడు కొట్టాడో ఏంటో అనుకుని తనలో తానే బాధపడింది. విజయ దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి భువన, చెప్పు విజయ. నేను కాదమ్మా చెప్పాల్సింది నువ్వు. మధు ఎలా ఉంది? ఇంటికి రాత్రే తీసుకుని వెళ్ళాను. కానీ ఆ శ్రీవల్లి, అక్షయ్ దాన్ని ఏం చేశారో అని భయంగా ఉంది. కొడతారమ్మా. అయినా ఇంటికి ఎందుకు తీసుకుని వెళ్ళావు? నీ దగ్గర ఉంచుకోవచ్చు కదా. మీ తమ్ముడి కోసం తెలుసు కదే, అందుకే చచ్చినట్లు తీసుకుని వెళ్ళాను. అమ్మా, నువ్వు ఎలా అయినా మధు మనసు మార్చు. తనకి కాలేజీలో సీట్ కోసం మాట్లాడతాను అన్నారు ఆయన. ఏదో ఒకటి చేసి మధుని ఒప్పించు. ఒప్పించాల్సింది మధుని కాదే, మీ తమ్ముణ్ణి. వాడిని నేను ఒప్పిస్తానమ్మా. ఏంటి నువ్వా? అవును, అదంతా నేను చూసుకుంటాను. నీ పని అంతా అయితే ముందు నువ్వు మధు దగ్గరికి వెళ్ళు అమ్మా. సరే విజయ అని ఫోన్ కట్ చేసింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.